Hi everyone, welcome back to our channel Venimaws Official. Hope everyone is doing good. పెద్ద పెద్ద సిటీస్లో మేబీ బెంగళూరు కానివ్వండి, హైదరాబాద్ కానివ్వండి, pubs అనేవి ఎక్కువ ఉంటాయి తెలుసు కదండి. అంటే ప్రతి ఒక్కళ్ళు నైట్ ఎంజాయ్ చేయడానికి అని చెప్పేసి పబ్లోకి వెళ్ళి తాగేసి డ్యాన్స్ వేస్తూ వెళ్తూ ఉంటారు అనమాట. అక్కడ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సో ఈ మధ్య కొత్త రకమైన ఒక స్కామ్ వెలుగులోకి వచ్చింది. అంటే ఇంతవరకు ఎటువంటి కంప్లైంట్స్ నమోదు అవ్వలేదు, కానీ ఇది కూడా ఒక రకమైన పెద్ద స్కామ్ అనమాట. గుర్తుపెట్టుకోండి, ఈ స్కామ్ ఏంటి, ఎలా ఉంటుంది, మనం ఎలా జాగ్రత్తగా ఉండాలి, ఈ స్కామ్ ఎలా చేస్తున్నారు అనేది ఈరోజు మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్న వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. సో నార్మల్గా మనకు తెలుసు కానండి, ఆన్లైన్లో ఈ మధ్య ఎక్కువగా వాట్సాప్ కానివ్వండి, లేకపోతే డేటింగ్ యాప్స్ కానివ్వండి, మనకేంటంటే అంటే తెలియని వాళ్ళు, అంటే లేడీస్ ఎవరైనా కానీ పరిచయం అవుతూ ఉంటారన్నమాట. సో ఇలా పరిచయం అయినప్పుడు ఏం చేస్తున్నారంటే వీళ్ళు, ఇది ఒక రకమైన స్కామ్ అని చెప్పా కానండి, ఎలా చేస్తారు ఏం చేస్తారంటే ఈ ఫ్రాడ్ని వాళ్ళు, సో మనకు నార్మల్గా పరిచయం అవుతారు అనమాట. పరిచయం అయిన తర్వాత ఏం చేస్తారు, ఓకే మనం కలుద్దాము పలానా రోజు ఇక్కడ కలుద్దామని చెప్పేసి ఏదో ఒక పెద్ద pub కానివ్వండి, ఆ లోకల్లో ఉండే పెద్ద కొంచెం నేమ్ ఉండే pubs కానివ్వండి, వాటికి నేమ్స్ ఉండే pubs వెళ్దాము, అక్కడ మనం కలుద్దామని చెప్పేసి మిమ్మల్ని వాట్సాప్ లో ఇన్వైట్ చేస్తారు. సో మనం ఏం చేస్తాము, ఓకే ఒక అమ్మాయి దొరికింది మనకి, ఓకే హ్యాపీ కదా, ఓకే కొంచెం టైం స్పెండ్ చేద్దాము, బాగుంటుంది, ఏమో కనెక్ట్ అవుదామని చెప్పేసి ఏం చేస్తారంటే జనాలు ఇప్పుడు ఓకే వెళ్దామని చెప్పేసి, సరే పబ్బే కదా అంటే pub అంటే పబ్లిక్ ప్లేస్ అవుతుంది కదా అక్కడ మనకి ఆల్మోస్ట్. సో ఇటువంటి మనకి భయం లేకుండా వెళ్ళొచ్చు అన్న ధీమాతో మనోళ్ళు ఏం చేస్తారు, వెళ్ళిపోతారు అక్కడికి. సో పబ్లోకి వెళ్ళిన తర్వాత ఏమవుతుందంటే వాళ్ళు ఇది ఫ్రాడ్ అని చెప్పా కదా, ఎలా ఫ్రాడ్ చేస్తారంటే ఇమీడియట్ గా వెళ్ళిన విత్ ఇన్ 1 అవర్లోనే వాళ్ళు ఏం చేస్తారంటే కొంచెం కాస్ట్లీ వైన్ కానివ్వండి, లేదా ఏదైనా కానీ మందు ఉంటుంది కదా కొంచెం కాస్ట్లీగా, సో ఎక్కువ ధర ఏదైతే రేట్ ఎక్కువ ఉంటుందో అటువంటి వాటిని ఆర్డర్ చేస్తారు. ఫుడ్ కానివ్వండి, మందు కానివ్వండి, ఏదైనా కానివ్వండి, అటువంటి వాటిని ఎక్కువగా ఆర్డర్ చేస్తారు. సో ఆర్డర్ కూడా ఎలా చేస్తారంటే బిల్ వచ్చేప్పటికి మినిమం 40 to 50K ఉండేలా చేస్తారు. అప్పుడే కదా pub వాళ్ళకి కానీ వీళ్ళకి కానీ బెనిఫిట్ ఉండేది. సో అందుకనేసి అంటే కొంచెం కాస్ట్లీగా ఆర్డర్ చేసి విత్ ఇన్ 1 అవర్లో వాళ్ళు మీకు కనబడకుండా జంప్ అయిపోతారు. సో మీతో పాటు వచ్చిన అమ్మాయి జంప్ అయిపోయేసి అంటే వెళ్ళిపోయేసి మీరు ఇంత ఖర్చు అయిందని తేరుకునే లేపే pub వాళ్ళు వచ్చేసి మీరు ఎంత మీ బిల్ ఎంత అయింది మీరు కట్టాల్సింది అని చెప్పేసి మీ నెత్తిన కూర్చుంటారు అనమాట. సో ఇది రీసెంట్గా హైదరాబాద్లో జరిగిందండి. ఇటువంటి నియర్ బై ఏదో మెట్రో స్టేషన్ దగ్గర తీసుకెళ్లేసి అక్కడ పబ్లో వాళ్ళు కూర్చోబెట్టేసి ఇలా బిల్ చేసి పంపించేస్తున్నారని చెప్పేసి ఒక 10 to 15 members వరకు కూడా ఇలాంటి బాధితులు దొరికారన్నమాట. సో వీళ్ళంతా ఏంటంటే ఎవరైనా అమ్మాయిలు ఆన్లైన్లో ఆ డేటింగ్ యాప్స్లో వాళ్ళని కనెక్ట్ అవుతారు కదా, కనెక్ట్ అయిన తర్వాత వాళ్ళు వెళ్ళేసింది ఇలా ఆర్డర్ చేసి విత్ ఇన్ 1 అవర్లో వాళ్ళు ఎస్కేప్ అయిపోతున్నారు అనమాట. సో ఇది ఆ లేడీస్ ప్లస్ ఆ pub ఓనర్లు కలిసి కుమ్మక్కయ్యేసి ఇలా బలిపశువులు చేస్తున్నారు. సో గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా కూడా ఇటువంటి స్కామ్స్ చాలా ఉన్నాయి ఇప్పుడు. సో జాగ్రత్తగా ఉండండి. ఇంతవరకు ఎటువంటి కంప్లైంట్ నమోదు అవ్వలేదు దీని మీద, కానీ మనం ఇటువంటి వాటిలో ఇరుక్కొని అమౌంట్ లూజ్ అవ్వకూడదంటే కొంచెం జాగ్రత్తగా ఉండి తెలుసుకోండి. Thank you for watching.